Young tiger ఎన్టీఆర్తో కొరటాల శివ తీయబోయేది పాన్ ఇండియా మూవీ అన్నారు. కానీ దర్శకుడేమో మొన్నటి వరకు లోకల్ కదే అన్నట్టు ప్రచారం పెంచారు. కట్ చేస్తే బోర్డర్ దాటే కదంటూ కొరటాల శివ లెక్క మార్చాడు. తారక్ ఫ్యాన్స్ లో పూనకాలు తెచ్చాడు.
ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. నార్త్ మార్కెట్లో కూడా తనని తాను ప్రూవ్ చేసుకున్నాడు. రామ్ చరణ్తో సమానంగా నేమ్ని ఫేమ్ని సొంతం చేసుకున్నాడు. నెక్స్ట్ మాత్రం అంతకు మించి అంటున్నాడు. కొరటాల శివ మొన్నటి వరకు ఎన్టీఆర్తో తీసే మూవీ లోకల్ కహానీయే అన్నారు. కానీ ఇప్పుడు లెక్కలు మారాయి. అసలు ఇప్పుడు రెడీ చేసిన ఆచార్యనే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ ప్లాన్ చేయబోయి టైం లేక సౌత్ వరకే సర్దేస్తున్నారంటున్నారు. ఆచార్య సంగతి ఎలా ఉన్నా ఆ తర్వాత ఎన్టీఆర్తో కొరటాల శివ తీయబోయేది మాత్రం పాన్ ఇండియా మూవీయేనట. మొన్నేమో పాన్ ఇండియా కోసం ప్రత్యేక కథలుండవు అన్నాడు. ఇప్పుడు బార్డర్ దాటాల్సిందే అంటున్నాడు. తారక్ ఈసారి ఊరమాస్ లుక్ లో షాక్ ఇవ్వబోతున్నాడు అంటున్నారు. జనతా గ్యారేజ్ అంటూ క్లాస్ లుక్ లోనూ మాస్ కిక్ ఇచ్చిన ఎన్టీఆర్ తో కొరటాల శివ ఈసారి అంతకు మించి అనేలా ప్రాజెక్టు ప్లాన్ చేశాడట. పుష్పానే ప్రేరణగా తీసుకున్నాడట. త్రివిక్రమ్ శ్రీనివాస్ తో కూడా గతంలో అనుకున్న మూవీ ఎన్టీఆర్ ఆపలేదు, కానీ వాయిదా వేశాడట. ఆ ప్రాజెక్టు కథ కూడా మారబోతుందట. ఇక ప్రశాంత్ నీల్తో తారక్ చేసే సినిమా 2023 సమ్మర్లో సెట్స్ పైకి వెళ్లబోతుందని తెలుస్తోంది. ఇలా తన పాన్ ఇండియా ప్లానింగ్ అదిరింది.